రుణమాఫీ కాని రైతులకు మద్దతుగా జగిత్యాల జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం నుండి రైతులతో కలిసి కలెక్టరేట్ వద్ద కలెక్టర్కు వినతి పత్రంతో పాటు రుణమాఫీ కాని రైతుల వివర పత్రాలను అందజేశారు జిల్లా బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు. కార్యక్రమంలో మాజీ మంత్రి కొప్పుల ఈశ్వర్, కోరుట్ల శాసనసభ్యులు డాక్టర్ సంజయ్ కుమార్, జిల్లా పరిషత్ తొలి చైర్పర్సన్ దా వసంత సురేష్, చొప్పదండి మాజీ ఎమ్మెల్యే సుంకే రవిశంకర్, రాష్ట్ర నాయకులు వరకంటి రమణారావు, డీసీఎంఎస్ చైర్మన్ శ్రీకాంత్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సీఎం రేవంత్ రెడ్డి కుర్చీలో కూర్చునేదాకా ఒక మాట, కూర్చున్నాక మరో మాట మాట్లాడుతున్నారని, డిసెంబర్ తొమ్మిదిన రుణమాఫీ, రైతు భరోసా, కూలీలకు కూడా డబ్బులు ఇస్తామని మాయమాటలు చెప్పారని, అబద్ధపు పునాదుల మీద రేవంత్ రెడ్డి గద్దెనెక్కారని, అది ఎంతో కాలం నిలవదని అన్నారు. రైతు బంధును భరోసాగా పేరు మార్చి నిధులు ఇవ్వలేదని, నలభై శాతం మంది రైతులకు రుణమాఫీ కాలేదని, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారని అన్నారు. రైతుల ఉసురు తప్పక ప్రభుత్వంకు తగులుతుందని వారి సందర్భంగా పేర్కొన్నారు.
రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తా అని చెప్పి చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తానటువంటి ముఖ్యమంత్రి, ఈ దేశ చరిత్రలో ఏ ప్రభుత్వం కూడా చేయనటువంటి రుణమాఫీ చేసిందని ఖమ్మంలో కుండబద్దలు కొట్టి ఇవాళ చెప్పినటువంటి రేవంత్ రెడ్డి, ఇక్కడికి వచ్చినటువంటి రైతులు మరి ఎవరు వీళ్ళు, వీళ్ళందరూ కూడా ఎవరు? ఒక శ్రీరాములపల్లె కొడిమ్యాల గ్రామము, ఒక శ్రీరాములపల్లెలో పదిహేను శాతం మాత్రమే ఇవాళ రుణమాఫీ జరిగింది. పదిహేను శాతం మాత్రమే జరిగింది. ఒక్కో గ్రామంలో నేను ఆనాడు కూడా ఛాలెంజ్ చేసినా, ఈనాడు కూడా ఛాలెంజ్ చేస్తున్నా సీఎం రేవంత్ రెడ్డి గారు, ఈ జగిత్యాల జిల్లాలో, కరీంనగర్ జిల్లాలో ఒక్క గ్రామానికి వచ్చి ఒక ఒక్క గ్రామంలోనైనా ఒక్క గ్రామంలోనైనా ఇవాళ రుణమాఫీ పూర్తయిందని చెప్పు. ఇవాళ దేనికంటే దానికి ఛాలెంజ్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం. లేదంటే నీ సీఎం పదవికి నువ్వు రాజీనామా చేయాలి. ఎందుకంటే ఆనాడు అబద్ధాలతో అందలం ఎక్కినావు రేవంత్ రెడ్డి. అబద్ధాలు డిసెంబర్ తొమ్మిది నాడు ఇవాళ ఒక లక్ష రూపాయలు రుణమాఫీ తీసుకోండి, తొమ్మిది తారీఖు నాడు వెంటనే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి అబద్ధాలతో అందలం ఎక్కినటువంటి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇవాళ మరి రుణమాఫీ ఎందుకు చేస్తలేరు? ఇవాళ ఎన్నో రకాలుగా మరి ప్రలోభపరిచి ఒక రకంగా కాదు, ఇలా నాలుగు వేల పెన్షన్ ఎటుబాయ్, తులం బంగారం ఎటుబాయ్, ఇవన్నీ కూడా బోగస్ బోగస్ బోనస్ కూడా బోగస్ చేసినావు. ఇలా రైతు బంధు కూడా రానటువంటి పరిస్థితి. ఇక పదిహేను రోజులు అయితే వానాకాలం పూర్తవుతుంది, ఆ రైతు బంధు కూడా లేక ఇవాళ రైతు భరోసా ఏడు వేల ఐదు వందలు ఇస్తామంటే ఓట్ల మీద ఓట్లు గుద్దిరు నీకు. మరి ఇలా వాళ్ళందరినీ కూడా మోసం చేసినావు. ఇవాళ రైతుల వ్యతిరేకంగా, రైతు వ్యతిరేక ప్రభుత్వంగా ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. కనుక రైతులందరూ తెలంగాణ వ్యాప్తంగా రైతుల రైతాంగం అంతా కూడా డిమాండ్ చేస్తున్నారు, నువ్వు చేస్తానటువంటి మూడు విడతలను మళ్ళా ఏకకాలం అని మూడు విడతలు చేసినావు. అంటే మీ మీ మాటలకు ఇప్పుడు రైతులందరూ కూడా ఎటు పోవాలి? ట్యాక్స్ ఆఫీస్కు పోవాలన్నా, ట్యాక్స్ ఆఫీస్ పోతే బ్యాంక్ కొమ్మంటారు, బ్యాంక్ కొమ్మంటే మరి ఏవో దగ్గర కొమ్మంటారు. ఇట్లా ఎక్కడికి పోవాలనో వాళ్ళకి అర్థం కాక, ఎవరికి చెప్పుకోవాలనో అర్థం కాక, మరి క్రైటీరియా.
బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు మాజీ మంత్రివర్యులు కొప్పుల ఈశ్వరన్న గారు, శాసనసభ్యులు సంజయ్ అన్న గారు ఇవాళ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాం. ఏమనంటే సీఎం గారు కుర్చీలో కూర్చునేదాకా ఒక మాట, కూర్చున్న తర్వాత ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. డిసెంబర్ తొమ్మిది నాడు మీ అందరికీ కూడా రుణమాఫీ చేస్తాను, రైతు భరోసా అని చెప్పిండు, కూలీలకు కూడా డబ్బులు ఇస్తా అని చెప్పేసి ఎన్నో మాయ మాటలు చెప్పిండ్రు. ఎన్నో మాయ మాటలు అబద్ధాలు చెప్పి ఇవాళ అబద్ధాల పునాది పైన రేవంత్ రెడ్డి గారు కూర్చున్నారు. అబద్ధాల పునాదులు ఎప్పటికి కూడా నిలబడాయి, అవి కూలిపోవడం ఖాయం. ఎందుకంటే రైతులతోటి పెట్టుకున్నారు మీరు. రైతు బంధు పేరు మార్చి భరోసా అని పెట్టుకున్నారు, నిధులు ఇవ్వలేదు. రైతు రుణమాఫీ మీరు కేసీఆర్ గారు చేస్తే ఏ చేయవచ్చు, మళ్ళా మీరు రుణమాఫీ తె రుణం తెచ్చుకోండి, మళ్ళీ నేను మాఫీ చేస్తా అని చెప్పేసి మీ నోటితోటి మీరే చెప్పారు. అయినా కూడా ఆగస్టు పదిహేను అన్నాడు. వాయిదాలు వేసుకుంటా ఓ వడ్డీ వ్యాపారి ఓ కొమటోలు వాయిదా వేసుకున్నట్టు మాట్లాడుతున్నాడు తప్ప ఏ ఒక్క రైతుకు కూడా దాదాపు ఫార్టీ పర్సెంట్ వరకు కూడా రుణమాఫీ కాలేదు. ఇలా పల్లెలలో రైతులందరూ కూడా ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. మేమున్న కత్లాపూర్ భూషణ్ రావుపేట రైతు ఆత్మహత్య చేసుకుంటున్నారని చెప్పేసి వాళ్ళ భార్య స్వయంగా మాట్లాడితే మళ్ళా కాంగ్రెస్ వాళ్ళు వచ్చి ఆమెను మళ్ళా బుదిరికిచ్చి మేము రుణమాఫీ కోసం ఆత్మహత్య చేసుకోలేదు, ఊరికే మమ్మల్ని టీఆర్ఎస్ వాళ్ళు మాట్లాడమని చెప్పారు. ఒకసారి మీరు ఊర్లలోకి వెళ్తే, రైతుల దగ్గరికి వెళ్తే వాళ్ళే చెప్తారు స్వయంగా రుణమాఫీ అయిందా కాలేదా. ఈ విధంగా రైతుల ఉసురు పోసుకున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇది మంచిది కాదు. కుర్చీలు కాపాడుకోవడానికి ఒక మాట, కుర్చీలో కూర్చున్న తర్వాత ఒక మాట, మళ్ళీ పదవి ఉంటుందా ఊడుతుందా అని చెప్పేసి మరి అక్కడ ఢిల్లీ పెద్ద విగ్రహాలు పెట్టడం ఎందుకు అనంటే ఆ కుర్చీని పదిలంగా కాపాడుకోవడానికి రుణమాఫీ ఇవన్నీ కూడా చేయకుండా కుర్చీ కోసం పరిపాలన అందించాలి. తెలంగాణ ప్రజల ఓట్లతోటి మీరు సీఎం అయ్యారు కాబట్టి ఇచ్చిన మాటను నిలుపుకోండి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు మరి రైతులకు ఒక స్వర్ణ యుగం లాగా పాలన అందించారు. ఎక్కడ కూడా నీళ్లకు కొరత లేదు, కరెంటు కొరత లేదు, రైతు బంధు కొరత లేదు. విత్తనం పెట్టినప్పటి నుంచి పంట చేతికొచ్చే వరకు, కొనుగోలు చేసే వరకు కూడా కేసీఆర్ గారు.
మరి అధికారంలోకి వచ్చిన తర్వాత మాట మార్చి ఇలా కేవలం ఒక ఫార్టీ పర్సెంట్ నలభై శాతం మంది రైతులకు రుణమాఫీ చేసి మేము మొత్తం మందికి రుణమాఫీ చేసినామని చెప్పేసి ఖమ్మం మీటింగ్లో మొత్తమే చేతులు దులుపుకున్నారు. ముఖ్యమంత్రి ఏమో మొత్తం రుణమాఫీ అయిపోయింది అంటుండు, మంత్రులేమో ఉప ముఖ్యమంత్రి, మంత్రులు, వ్యవసాయ శాఖ మంత్రి ఏమో ఇక ఇస్తాం అగ ఇస్తామని మాటలు చెప్తున్నారు. అసలు ఇది ఎంతవరకు నిజం? మీరు ఇస్తారా ఇయ్యరా? అసలు మీరు చెప్పినటువంటి మాటలు నిలబెట్టుకుంటారా నిలబెట్టుకోరా? అంటే నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చి ఇప్పటి వరకు ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా ఆరు గ్యారంటీలలో ఒక బస్సు తప్ప ఏ ఒక్కటి కూడా మీరు ఇప్పటి వరకు ముట్టుకోకుండా దానికి ఒక పరిష్కారం చూపకుండా తెల్లారు లేస్తే గత ప్రభుత్వాన్ని, కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని తిట్టుడు తప్ప మీకు ఇంకొక పని లేదు. కానీ మేము ఈ సందర్భంగా జగిత్యాల జిల్లా కేంద్రం వేదికగా అడుగుతున్నాం, వేలాది మంది రైతులు మాకు రుణమాఫీ కాలేదని ఇలా ఆవేదనతో ఉన్నారు.
అనేక మంది అలా వందలాది మంది రైతులు కలెక్టరేట్కి వచ్చిండ్రు. కలెక్టర్ గారికి ముప్పై ఏడు వేల లక్షల మంది రైతులకు రుణమాఫీ జరిగింది. అది కూడా లక్ష లోపే. నువ్వు రెండు లక్షలు ఇచ్చినా అని చెప్తున్నావు కదా, పదిహేడు వేల కోట్ల రూపాయలు మీరు ఇచ్చింది. ఇరవై మూడు లక్ష ఇరవై మూడు లక్షల మంది రైతులకు మీరు ఇచ్చింది. మీరు చెప్పిన లెక్క నలభై తొమ్మిది లక్షల మందికి చెప్పిండ్రు. మరి ఎటువాయ్ నలభై తొమ్మిది లక్షలలో మిగిలిన రైతులు ఏం కావాలి? వాళ్ళు ఎక్కడ తిరగాలి? ఏం చెప్పాలి? మీరు మీ హామీ ఎవరైనా అడిగినరా? మీకు మీరే చెప్పిండ్రు. డిసెంబర్ తొమ్మిది తారీఖు తీసుకోమని చెప్పిండ్రు. రుణమాఫీ పోయింది. రైతు బంధు ఇంకా పదిహేను రోజులైతే కోతలు వస్తాయి. మరి రైతు భరోసా దిక్కు లేదు. ఒకటే మాట చెప్తున్నాం, ఇవన్నీ కూడా మాయ మాటలు, దొంగ మాటలు. మీరు ఇచ్చిన పైసలు ఏ పైసలు మాకు తెలియయా? రైతులకు తెలియదా? గవే రైతు బంధు పైసలు కేసీఆర్ గారు ఇచ్చిన పైసలే మీరు రుణమాఫీ కింద గవ్వే పదిహేడు వేల కోట్ల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకొని మేము రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసినామని ఇలా బడాయిలు కొడుతున్నారు, రైతులను మభ్య పెడుతున్నారు, మోసం చేస్తున్నారు. ఇది తగదు. రైతు లేనిదే రాజ్యం లేదు. రైతు ఏడ్చిన రాజ్యం మరి ఎక్కడ కూడా బాగుపడలేదు. కాబట్టి ఇప్పటికైనా రైతుల పక్షాన మేము అడుగుతున్నాం, నూటికి నూరు బాళ్ళు అర్హులైనటువంటి రైతులందరికీ కూడా రుణమాఫీ చేసి తీరాలని డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అదే విషయాన్ని కలెక్టర్ గారికి నివేదించినాం. ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో ఈ రైతు ఉద్యమం ఆగదు. రైతుల ఆవేదనను మీరు ఆపలేరు, వాళ్ళ కడుపు మంటను మీరు ఆపలేరు. ఎందుకంటే ఇప్పటికే చాలా ఓపికతో ఉన్నారు, తిరిగి తిరిగి మరి వేసారి ఉన్నారు వాళ్ళు బ్యాంకుల చుట్టూ, అది అగ్రికల్చర్ ఆఫీసర్ ఆఫీసుల చుట్టూ. కాబట్టి ఇంకా మీరు తాత్సారం చేసినట్టయితే చాలా తీవ్రంగా ఉంటది పరిణామాలు.
దేశాన్ని కాపాడే రైతుని ఇలా మనం గోసపెట్టి కలకల అనిపిస్తుంటే మనకు నచ్చిందా? ఆ కలకల వట్టి రోజు మన కుటుంబాలకు కలుగుతుంది, నష్టం జరుగుతుంది. అందుకోసం ఒకటే చెప్తున్నా గౌరవ ముఖ్యమంత్రి, మీ బూతు మాటలు తిట్టుడు బంద్ చేయి. ఏ ముఖ్యమంత్రి గారు కూడా అట్లా మాట్లాడరు. ముఖ్యమంత్రి అయితే స్టాండర్డ్గా హోందాగా ఉండాలి. కానీ గదే గుండా లెక్క గదే లెక్క సన్నాసులు బన్నాసులు నోటికి వచ్చిన మాట. ఇలా మా మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు మాట్లాడిన తెలంగాణ ఉద్యోగులు మాట్లాడారు. కానీ ఉద్యోగం అయిన తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత తన మాటలు మార్చేసుకుని చేత తెలంగాణ ఉద్యమం కోసం ప్రజలందరి దగ్గర తీసుకోవడం కోసం మాట్లాడే మాటలే కానీ ఒక్కనాడు కూడా ఇలా చెడు మాటలు మాట్లాడలేదు ముఖ్యమంత్రి అయిన తర్వాత. మీ నోటికి వచ్చిన మాటలు మాటలు ఎవరు మాట్లాడుతావు అని ఎత్తు అంటావు. నువ్వు పొట్టుకున్న తర్వాత అందరు నీ దగ్గరకు పొట్టు ఉండాలా? హరీష్ రావుని పట్టుకుని ఎత్తు బాగున్నావు అంటావు, లేకుంటే కేటీఆర్ పట్టుకుని పొట్టుకున్నావు అంటావు. ఏ తెలివిలేని మాటలు ఒక ముఖ్యమంత్రి మాటలు మాట్లాడా? పాలన మీద దృష్టి పెట్టు, పాలన ఏం చేస్తున్నావు చెప్పు. నేను ఇంతమంది రైతులకు ఇస్తాను నువ్వే చెప్పినావు. ఉరుకుర్రి ఎమ్మడే బ్యాంకులలో గురుకుర్రి కేసీఆర్ మూడో తారీఖు నాడు తిరిగిపోతున్నానే మూడో తారీఖు ముఖ్యమంత్రి అవుతున్నా తొమ్మిదో తారీఖు నాడు మీ అందరికి కూడా రెండు లక్షలు రుణమాఫీ చేస్తారు. ఈ నోరా మోరా అని మేము అడుగుతున్నాం. రైతాంగం అంతా అదే అంటున్నారు, నోరా మోరా ఇది నువ్వు మాట్లాడి అందరు వింటున్నారు. నువ్వు అనుకుంటున్నావు నీ భయానికో ఇక్కడ ఉన్న నీ జులుంకో భయపడి రైతులు బయటకు వస్తలేరు. కానీ రైతాంగం అందరూ రోడ్డు మీదకి వచ్చినారు. ఎక్కడ కూడా నేను మిగిలనీయకుండా నీ నాయకులను కానీ ఎవరిని కూడా కాపాడతారు.
ఏం లేదు, మీది మీరే ఇలా పాలాభిషేకాలు చేసుకోండి. ఎక్కడ రుణమాఫీ అయిందని పాలాభిషేకం చేసుకుంటారు. ఒక్కొక్క గ్రామంలో అరవై డెబ్బై పర్సెంట్ మందికి రాలేదు. ధర్నాలు చేస్తున్నారు, రోడ్లు ఎక్కుతున్నారు. ఎంతో మంది రైతులు ఇలా పాపం లోపల కుక్కుని రైతులు ఇటు రైతు బంధు రాలేదు, అదేవిధంగా ఇటు రుణమాఫీ కాలేదు. రైతులు ఎంత టెన్షన్ ఉన్నారు అంత టెన్షన్ ఉన్నారు. అయినా నీకు ఒక్కలాడు పట్టించుకోకుండా మీకు ఒక నాయకత్వ పటిష్టత లేదు. ఒక్కరు కూడా మీరు అందరు కలిసి ఒక ఏకాభిప్రాయానికి వచ్చి ఇది లోన్ ఇవ్వాలి, వీళ్ళకి రుణమాఫీ చేయాలి అని ఆలోచన కూర్చుని మాట్లాడుకోలేదు. ఎవరిని ఒకటికి వచ్చిన మాటలు మాట్లాడుకుంటారు కనుక అటువంటి మాటలు బంద్ చేసి రైతాంగ పక్షాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. రైతులకు ఇలా ఏదో మా పార్టీ తరఫున కాదు, ఇదంతా రైతులు అన్ని పార్టీల వాళ్ళు ఇలా అన్ని రైతులు రుణమాఫీ కాని వాళ్ళు అన్ని పార్టీల వాళ్ళు ఉన్నారు. అయినా వీళ్ళందరినీ తీసుకొచ్చి వాళ్ళ బాధ తెలపడానికి కోసం కలెక్టర్ గారు రిప్రజెంటేషన్ ఇచ్చారు.
దయచేసి దయచేసి మా ప్రెస్ మిత్రులను కోరుతా ఉన్నాను, చిన్న ఇక్కడికి వచ్చింది చాలా తక్కువ మంది ఇవాళ.
ఇంత లక్షల మంది రాలే.
అందరికి కూడా ఇక్కడ ఒక్కరు కూడా రుణమాఫీ కాలేదని అందరు చేతులు ఎత్తిండ్రు. ఎందుకంటే వారు ముఖ్యమంత్రి గారు ప్రతి మీటింగ్లో ఏకైకసారి ఏకైకసారి అని లొల్లి చేస్తున్నాడు, గొడవ గొడవ చేస్తున్నాడు తప్ప ఇక్కడ కనబడతా ఉంది. ఇప్పుడు మీరు గ్రామాల్లోకి వెళ్ళండి, ఇప్పుడే మాజీ మంత్రి మరియు ఈశ్వర్ గారు చెప్పిండ్రు, ఏ గ్రామంలో కూడా నలభై శాతం కంటే ఎక్కువ రుణమాఫీ కాలేదు. మీరు పెట్టిన నిబంధనలు ఒకసారేమో రేషన్ కార్డు అంటారు, ఒకసారేమో ఆధార్ కార్డు అంటారు. ఇక్కడ చాలా మంది వచ్చిన రైతులు రెండు ఉన్నోళ్ళకు కూడా రాని రైతులు కూడా ఉన్నారు ఇక్కడ, అని ఓకే ఉన్నోళ్ళు కూడా రాలేదు.
అన్ని ఒకే ఉన్న వాళ్ళకి ఎవరికి రాలే. ఆ, అది చెప్పాలి కదా ఒకేలే అని.
దయచేసి మీరు ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటి వరకు రైతులకు ఇరవై ఐదు వేల కోట్లు బకాయిలు పడ్డారు. ఎట్లానో చెప్తా మీకు అందరికి. పదమూడు వేల కోట్లు ఇంకా మీరే చెప్పినారు, మీ నోటి ద్వారా మీ మంత్రులు కూడా అందరూ చెప్పినారు, ఇంకా పదమూడు వేల కోట్లు ఇచ్చేది రైతులకు అని చెప్పినారు. ఆ పదమూడు వేల కోట్లు మీరు వాగ్దానం చేసిన రైతు బంధు కానీ రైతు భరోసా కానీ అదొక పన్నెండు వేల కోట్లు, ఇరవై ఐదు వేల కోట్లు రైతులకు మీరు బాకీ పడ్డారు. రైతుల పరిస్థితి చాలా దారుణంగా ఉంది ఇవాళ. కనీసం మిమ్మల్ని చిన్న రిక్వెస్ట్ చేస్తా ఉన్నాము, కనీసం ఒక రివ్యూ మీటింగ్ పెట్టండి. మీరు ఇప్పటి వరకు వ్యవసాయం మీద ఏ ఒక్క రోజు రివ్యూ మీటింగ్ పెట్టలేదు, కనీసం రుణమాఫీ మీద రివ్యూ మీటింగ్ పెట్టండి. ఎందుకంటే మీరు ఒక మాట చెప్తున్నారు, రెవెన్యూ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు, వ్యవసాయ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు, ఇరిగేషన్ శాఖ మంత్రి ఒక మాట చెప్తాడు. దయచేసి మిమ్మల్ని కోరేది ఒకటి, వాళ్ళందరినీ కూర్చోబెట్టుకోండి, మంత్రుల్ని అధికారులను కూర్చోబెట్టుకోండి, కనుక్కోండి.